హలో అండి, welcome to Reflecto Home. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి G plus two individual house అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ తో ఈ house రావడం జరుగుతుంది. అండ్ దీని లొకేషన్ వచ్చేసరికి Quthbullapur లొకేషన్ లోని సుభాష్ నగర్ లో ఉందండి. ఇది ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లలో, అంటే నూట యాభై స్క్వేర్ యార్డ్స్ లలో కట్టబడడం జరిగింది. ఇది G plus two individual house అండి. చూడొచ్చు. మీకు దీని డీటెయిల్స్ వన్ బై వన్ చెప్తా ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా వీడియోని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. And మీకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ లో మనకు త్రీ బిహెచ్కే రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి G plus two individual house, one fifty square yards లో కట్టబడడం జరిగింది. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఇది వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి, త్రీ బిహెచ్కే తో రావడం జరుగుతుంది. చూడొచ్చు. ఇది వచ్చేసరికి మనకి లివింగ్ ఏరియా అండి. ఇటు సైడ్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండ్ పూజ గది సపరేట్ గా. ఇది వచ్చేసరికి T V point area and master bedroom, wood work తో చేపించారు మొత్తం. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇది వెంటిలేషన్ అండ్ ఎయిర్ కి ఒక విండో వేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ ఒక బెడ్రూమ్ రావడం జరుగుతుంది. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ సింక్ చూడొచ్చు. సో ఇదండి త్రీ బిహెచ్కే. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి టూ బిహెచ్కే ఒకటి, వన్ బిహెచ్కే ఒకటి రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి టూ బిహెచ్కే. అండ్ ఇక్కడ చూడొచ్చు. అండ్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసరికి వన్ బిహెచ్కే రావడం జరుగుతుంది. డీటెయిల్స్ వన్ బై వన్ చెప్తాను ఇప్పుడు. ఇది వచ్చేసరికి G plus two individual house అండి. Three years old, one fifty square yards లలో కట్టబడడం జరిగింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో త్రీ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్ లో two B H K plus one B H K, second floor లో వన్ బిహెచ్కే ప్లస్ ఒక వన్ బిహెచ్కే రావడం జరుగుతుంది. Three years old, loan facility ఉందండి. ఇది వన్ పాయింట్ సిక్స్ క్రోర్ చెప్తున్నారు, నెగోషియబుల్. డైరెక్ట్ ఇంటి ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్ లో ఇంటి ఓనర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ ఇంటి ఓనర్ తో మాట్లాడొచ్చు మీరు. దీని రెంట్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్టేషన్స్ చేసుకోవచ్చు అండి. Forty five thousand rent expectation చేయొచ్చు. ఇంటి ఓనర్ నెంబరు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగిందండి. డైరెక్ట్ ఇంటి ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవు మీకు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. Thank you so much.